నాకు చాలా ఇష్టమైన స్వీట్ ఏదన్నా ఉంది అంటే అది డబల్ కా మీఠాని. మీలో ఎంతమందికి డబల్ కా మీఠా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. చాలా రోజుల నుండి అనుకుంటున్నా ఒక్కసారైనా చేసుకొని తినాలి తినాలి అని. అలాగే నాకు ఒక కమెంట్ కూడా వచ్చింది మా మల్లికార్జున అన్న నుండి, డబల్ కా మీఠా చెయ్యు సిస్టర్ అని. అన్న కమెంట్ చేసి ఇప్పటికీ 15 డేస్ కంటే ఎక్కువనే అవుతుంది అనుకుంటా. కాకపోతే నేనే కొంచెం ఎక్కువగా టైం తీసుకున్నాను. ముందుగా మిల్క్ బ్రెడ్కి సైడ్లో ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసేయాలి. అలాగే 4 ముక్కల్లాగా కట్ చేసుకొని 30 నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదన్నమాట. తర్వాత కడాయిలో చికెన్ పాలను పోసి బాగా మరిగించండి. అలాగే చిన్నగా కట్ చేసిన బాదంలను కూడా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆరబెట్టిన బ్రెడ్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని పక్కకు తీసేసి నెయ్యి వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. ముందుగా కొన్ని వాటర్ వేయండి. తర్వాత మనం తినే స్వీట్నెస్ని బట్టి చక్కెరని వేసుకొని ఇంకొన్ని వాటర్ వేసుకోండి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకొని ముందుగా కాగబెట్టిన పాలను పోయండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ మొత్తం మెత్తగా అయ్యేంత వరకు అలానే వదిలేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయండి. అంతే, మనకి డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.